జాగ్రత్తనండి. బైబిల్లో 5 దేశాలు, 5 జాతుల వారు గర్వించి ఎంత నష్టాన్ని కొడిగట్టిందో, గర్వించడం వల్ల ఎంత నష్టాన్ని అనుభవించారో మీ ఎదురు తీసుకొని వస్తున్నాను. మొదటిగా మోయాబుల గురించి చెప్పాను. రెండవదిగా మీతో నేను మాట్లాడుతున్నాను కదా, ఐగుప్తుల గర్వాన్ని గురించిన ప్రస్తావన మీకు ఇచ్చాను. చూడండి, నిర్గమకాండం 18వ అధ్యాయం 11వ వచనం, మూలవాక్యం చదవండి త్వరగా. నిర్గమ 18:11 త్వరగా చదవాలి.
ఐగుప్తీయులు గర్వించి,
ఐగుప్తులు గర్వించి, ఐగుప్తుల గర్వం, ఐగుప్తుల గర్వాన్ని గురించిన ప్రస్తావన మీ ఎదురు తీసుకొచ్చాను. ఐగుప్తులు గర్వించడానికి ఒక కారణం ఐగుప్తు దేశాన్ని బట్టి. ఐగుప్తులో ఉన్న ప్రజలు గర్వించడానికి కారణం ఏంటంటే ఐగుప్తు దేశాన్ని బట్టి. ఐగుప్తులో ఏముంది, ఐగుప్తుని గురించిన ఆధ్యాత్మిక అవగాహన ఏం చెప్పబడుతుందో గడిచిన వారం కొన్ని విషయాలు చెప్పాను. మరొక విషయం చూద్దాం. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 25, 26 వచనాలు. హెబ్రీ 11 25, 26 వచనాలు. హెబ్రీ పత్రిక 11వ అధ్యాయం 25, 26 వచనాలు.
మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యమని
క్రీస్తు విషయమై నింద గొప్ప భాగ్యముగా ఎంచి,
అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే
ఐగుప్తులో ఏమో తెలుసా, అల్పకాల పాప భోగం ఉంది, తాత్కాలిక సంతోషం, తాత్కాలిక సుఖాన్ని ఇచ్చే పరిస్థితి ఐగుప్తులో ఉంది. అల్పకాల పాప భోగము. జాగ్రత్త పిల్లారా, ఐగుప్తులో అల్పకాల పాప భోగం అంటే ఎవరైనా ఈ లోక సంబంధంగా ఆనందించాలి, ఆహ్లాదకరంగా ఉండాలంటే ఐగుప్తును కోరుకోవచ్చు. కారణం ఏంటంటే అల్పకాల పాప భోగము కలిగిన విధానం ఐగుప్తులో ఉంది. అందుకనే ఐగుప్తులో విచ్చలవిడితనం మనం చూసి, విచ్చలవిడితనం, అల్లరి మోక. ఎక్కడున్నారు? అల్లరి మోక ఏడుందండి? ఐగుప్తులో ఉంది. జాగ్రత్తనండి. విచ్చలవిడితనం, లెక్కలేనితనం, గందరగోళాలు ఏ ప్రాంతాల్లో ఉంటాయో ఆ ప్రాంతంలో అల్పకాల పాప భోగం ఉంటుంది. తాత్కాలిక సంతోషం కొరకు జీవితాన్ని పాడు చేసుకునే విధానాలు ఆ ప్రాంతాలు ఉన్నాయి. జాగ్రత్త పిల్లారా. అల్లరి మోక, విచ్చలవిడితనం ఏ ప్రాంతాల్లో, ఏ పట్టణాల్లో, ఏ గ్రామాల్లో, ఏ పల్లెల్లో చూస్తామో ఆ ప్రాంతంలో అల్పకాల అల్పజీవులం, ఎప్పుడు చస్తామో తెలియదు, ఎప్పుడు ప్రాణాలు పోతాయో తెలియదు. అల్పకాల సంతోషాల కొరకు మనిషి ఈరోజు పరితపిస్తున్నాడు.
జాగ్రత్తనండి. అందుకనే ఐగుప్తును గురించి నా ప్రస్తావన ఏమని ఉందంటే, ఐగుప్తుల అల్పకాల పాప భోగాన్ని బట్టి విచ్చలవిడితనం ఎలాగైతే అక్కడ కనబడుతుందో దాన్ని బట్టి ఐగుప్తు విధానాన్ని గురించిన ప్రస్తావన బైబిల్లో ఎలా రాయబడి ఉంది. యిర్మీయా పుస్తకం 34:13 చదవండి త్వరగా. యిర్మీయా పుస్తకం 34:13.
ఇశ్రాయేలుల దేవుడగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, దాసుల గృహమైన
దాసుల గృహమైన, ఏ గృహం? దాసుల గృహమైన ఐగుప్తు దేశం అంటే దాసుల గృహం, బానిసత్వ అనుభవాలు ఉన్నాయి. బానిసలు ఎవరు చెప్పండి? దేనికి బానిసలు? ప్రతిదానికి బానిసలే. కొంతమంది సిగరెట్ బానిసలు అయిపోతారు. సిగరెట్ తాగకపోతే నరాలు జూజూలాగుతాయంట. కొంతమంది చైన్ స్మోకర్లు, అదొక ఆనందం అని కూడా తెలియదు. ముక్కుల్లో నుంచి వదులుతారు పొగ. ఇది ముక్కుల్లో నుంచి వస్తుంటుంది. చైన్ స్మోకర్స్ అదొక ఆనందం, అదొక ఆహ్లాదాన్ని అనుభవించాలని తాత్కాలిక అల్పకాల సుఖాన్ని కోరుతున్న మనిషి. కొంతమంది జోదం. ఈరోజు బెట్టింగ్ యాప్లు వచ్చేసినాయి. చాలా జీవితాలు, చాలా కుటుంబాలు బజారుకెడబడుతున్న బెట్టింగ్ యాప్ల వలన. జాగ్రత్త, దేనిక మనం బానిసలుగా ఉండకూడదు, దేనికి నువ్వు బానిసగా మారకూడదు. ఏముందని చెప్పగలను, టీ కూడా బానిసగా మారకూడదు. దేనికి బానిసగా మారకూడదు? కొంతమంది టీ తాగకపోతే ఆ రోజు, టీ అయితే ఎన్నిసార్లు అయినా తాగుతారండి. తాగి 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 ఆ పేగులు పోతొచ్చేదాకా వ్యవహారం చేస్తారు వీళ్ళు. టీకి బానిసలు. ఒక అతను బాగా టీ తాగుతాడు, అతనికి ఏ సమస్య లేదండి, ఒకటే ప్రాబ్లం, టీ. టీ ఉంటే చాలు. వీడిని పాట పాడమంటే పాడే పాట ఆడడం తెలుసా? టీ ఉంటే నాకు చాలు యేసయ్యా. ఆ టీ ద్రాక్ష వెంటే ఉంటారేసయ్యా, లెమన్ టీ చాలయ్యా, కాఫీ టీ చాలయ్యా అని అన్ని టీలు పేరు పెడతాడు. టీ ఉంటే నాకు చాలు యేసయ్యా.
బానిస అంటే ఒక దానికి మనం బలహీనమై దానికి అప్పగించబడిపోతున్నాం. ఈ వ్యక్తిని దేవుడు సేవ చేయమన్నాడు. ఎక్కడ సేవ చేయమన్నాడు అంటే చాలా అడవి ప్రాంతాల్లో. విచిత్రం ఏంటంటే ఇతని సేవకి వెళ్ళిన ప్రాంతంలో టీ తాగరు, టీ దొరకదు. అసలు వాళ్ళు టీ తాగే మనుషులే కాదు. ఇప్పుడు ఆ టీ కోసం ఈ మనిషి దాదాపు 20-30 కిలోమీటర్ల ప్రయాణం కట్టాల. సేవ ఏందో కానీ టీ తాడు సరిపోతుంది మనిషికి. సేవ ఏందో కానీ టీ తాడు సరిపోతుంది మనిషి. ఇక ఆడ ఉండలేక సేవ మానుకొని వచ్చేసాడు. దేనికి బానిస అయిపోయాడు? కొంతమంది తిండికి బానిసలు. ఎవరు? కొండ కాపరమంద అంటారు వీళ్ళని. తిండికి బానిసలు అండి. ఎలా పాలు ఉండదు, అడ్డం పడి తినడమే, రోగాలు పేరుకుపోయేదాకా అడ్డం పడి తినడమే. అడ్డం పడి తినడమే, ఏది పడితే అది ఎలా పాలు లేకుండా తినడమే. తిని లేనిపోని రోగాలు తెచ్చుకుంటున్నాం, అంతకుమించి ఏమీ కనబడలే. రకరకాల బానిసత్వాలు, రకరకాల దేనికి మనం వశం చేయబడకూడదు. మనం దేవుని వశములో ఉందుము గాక. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా.